65 ఒత్తుల నోములు అందరూ కూడా రేపు జరుపుకోవాలి. ఎన్ని గంటల నుంచి వచ్చింది, ఎప్పుడు దాకా ఉంటుంది అనేటువంటి సంశయం మాత్రం అవసరం లేదు. గత 5-6 సంవత్సరాల క్రితం నుంచి కూడా మనకి ప్రతి కార్తీక పౌర్ణమి కూడా ఒక పజిల్ లాగా ఉండేది. ఎప్పుడు చేసుకోవాలి, కొన్ని గ్రామాల్లో ముందు రోజు చేస్తే, కొన్ని గ్రామాల్లో తర్వాత రోజు చేస్తే, ఇలా రకరకాలుగా, అంటే ఒకరు ఉదయం పూట ఉంటే ముఖ్యం కదా అని చెప్పి ఒకరు ఉదయం పూట పెట్టుకుంటే, సాయంత్రం కదా ఉండాల్సింది చెప్పి ఒకరు సాయంత్రం అనుకుంటే సరే ఎట్లో జరుగుతుంది. కానీ ఈసారి మనకు అదృష్టం ఏంటంటే పూర్తిగా వచ్చింది. ఈరోజు తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. 3 గంటల నుండే కార్తీక పౌర్ణమి గడియలు ఈ రాత్రి ప్రారంభమవుతాయి. ఇప్పుడు ప్రారంభమైన గడియలు ఈ రోజు రేపు రాత్రి అర్ధరాత్రి 1 గంట వరకు కూడా పౌర్ణమి గడియలు కొనసాగుతూనే ఉంటాయి అన్నమాట. కాబట్టి రేపు రోజు చేసేటువంటి ప్రతి ఒక్క పని కూడా మనకి కార్తీక పౌర్ణమి యొక్క ఖాతాలోనే జమ అవుతుంది. కాబట్టి రేపు అందరూ కూడా కార్తీక స్నానాలు ఆచరించండి. శక్తి ఉన్నారు కార్తీక ఉపవాస దీక్షను చక్కగా చేపట్టండి. ఉదయాన్నే శివదర్శనం చేసుకొని ఆయన అనుగ్రహం తీసుకోండి. ఈరోజు కార్తీక పౌర్ణమి వ్రతాన్ని మేము స్వీకరిస్తున్నాం స్వామి, దయచేసి ఆ ఓపిక, సహనాన్ని, ఆ వెసులుబాటు మాకు కల్పించమని ఉదయాన్నే రోజు ఒక నమస్కారం పెట్టుకొని వెళ్ళండి. సాయంకాలం వరకు కూడా ఉపవాసించి సాయంకాలం 3 గంటల నుండి, మరి 1 గంటకి 2 గంటలకు అకాలంలో కాకుండా 3 గంటల పై నుండి కూడా ఇంకా రాత్రి వరకు కూడా ఎప్పుడైనా సరే ఈ 365 ఒత్తులన్నింటినీ కూడా కట్టగా కట్టి ఒక పాత్రలో, ఒక మూకుట్లో కానివ్వండి, లేదంటే ఒక వెండి దీపారాధనలో కానీ పెట్టి దానికి సరిపడేటువంటి నూనె కూడా నింపి కర్పూరం పెట్టి ముట్టించి హరహర మహాదేవ అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. లేదా మీకు ఏదైనా శివాష్టోత్తరం కానీ శివ పంచాక్షరి మంత్రం కానీ ఉంటే చక్కగా చదువుకొని ఆ దీపానికి నమస్కారం పెట్టుకోండి. ఇలా 365 రోజుల ఒత్తుల నోము నోయటం వల్ల మన గృహములో ఇప్పటి వరకు కూడా ఏదైనా అంటే గత కార్తీక పౌర్ణమి నుండి కూడా ఈ పౌర్ణమి వరకు కూడా ఏదైనా ఇంట్లో అశౌచం వచ్చి, లేదా ఇంటి వాళ్ళు మన ఇంటి పేరు వాళ్ళు ఏదైనా కథాశౌచమో జనాశౌచమో వచ్చి ఇంట్లో కొన్ని రోజులు దీపారాధన చేయలేకపోతే ఆ దోషము లేకుండా ఈ యొక్క 365 ఒత్తుల నోము మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. ప్రతి రోజున కూడా గృహము అంటే మంగళకరము, ఇల్లు అనేది ఏంది ఒక మంగళకరమైనటువంటి ఒక వస్తువు అన్నమాట. అంటే దానికి సింహద్వారం అని ఇవన్నీ రకరకాల ప్రక్రియలు ఉంటాయి, వాస్తు అనేది అన్ని కూడా ఉంటుంది. కొన్ని వ్యాపార సంస్థలు కానీ ఇంకోటి వాటికి కూడా అంత పట్టింపులు ఉండవు. కానీ గృహానికి చాలా ఆచితూచి ఒక స్థల నిర్ణయం చేసుకోవాలంటే చాలా పవిత్రంగా మనము స్థల నిర్ణయం చేసుకుంటాం. ఎందుకంటే అది మంగళకరమైనటువంటి. ఆ ఇంట్లో మంగళం జరగాలంటే ప్రతిరోజు దీపం పెట్టాలి. ఎప్పుడైతే ఏ ఇంట్లో దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో రాక్షస మాయ ఉండదన్నమాట, దుష్ట శక్తులు నివసించరు. ఎక్కడ దీపం వెలుగుతుందో ఆ యొక్క వెలుగులకి ఆ ఇంట్లో ఎటువంటి కూడా నెగిటివ్ పవర్ అనేది ఉండదన్నమాట, అంత పాజిటివ్ పవరే ఉంటుంది. అలా ఎప్పుడైతే ఒకరోజు ఎప్పుడైతే దీపం ముట్టించకుండా ఉంటామో ఆ ఇంటికి అమంగళం జరుగుతుంది. అట్లా సంవత్సరంలో మీరు ఎన్ని రోజులైతే ఇంట్లో దీపం పెట్టలేదో అన్ని అమంగళములు మన గృహంలో నివాసం ఉంటూ ఉంటాయి అన్నమాట. వాటి మళ్ళీ ఎలా పారదోలుకోవాలి మనము అంటే దానికి భగవానుడు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజే ఈ కార్తీక పౌర్ణమి అన్నమాట. ఆ రోజు నాడున 365 సంవత్సరానికి సరిపడినటువంటి ఒత్తులన్నీ కూడా చక్కగా నింపి వీలైతే లెక్క పెట్టుకోవడానికి ఉత్తమమైన పని. ఏదో అంగట్లో వాళ్ళు ఏదో 365 చెప్పి దాని మీద ఒక ప్రింట్ వేసేసి ఇచ్చేస్తే మనం గుడ్డిగా తీసుకొచ్చి వెలిగించేయడం అనేది అది అంత ఆమోదయోగ్యమైనటువంటి పని అయితే కాదు. మీరు స్వయంగా రేపు పొద్దున మనం చేసిన పని అదే అనమాట. కార్తీక పౌర్ణమి రోజు శివసేవలోనే ఉండాలి మనం అంతా కూడా. కాబట్టి రేపు పొద్దున మనం అన్ని కూడా వీలైనంత వరకు లెక్క పెట్టుకోవడం చాలా మంచిది. లెక్క పెట్టుకోవడం అసలు చేయాల్సిన పని కూడా అదే. లెక్క పెట్టుకుంటే వాళ్ళ అంగట్లో వాళ్ళు అమ్ముతారు, అది వాళ్ళ వ్యాపారం కాబట్టి దాంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మనం తప్పుపట్ట, అది వాళ్ళ యొక్క వ్యాపారం అది. కానీ మనం భక్తులు మనం తీసుకున్నప్పుడు మనం దాన్ని లెక్క పెట్టుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వస్తువులు తీసుకున్నప్పుడు లెక్క పెట్టుకోండి, కౌంట్ చేసుకోండి. ఉదయం కూడా 300, 100, 100, 100గా చేసుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుంది. కొద్ది కొద్ది కట్ట 100 చేస్తే కట్ట పెట్టి పక్కన పెట్టారు, ఇంకొక 100, ఇంకొక 100, 300, ఒక 50, ఒక 65 ఒత్తులు వీటిని లెక్క పెట్టుకోవడం అనేది ఉత్తమమైనటువంటి పని అనమాట. అలా పెట్టి చక్కగా వెలిగించడం వల్ల మన గృహంలో ఉన్నటువంటి అమంగళములు ఎన్ని ఉన్నాయో, ఈ సంవత్సరంలో మనం ఎన్ని రోజులు దీపారాధన చేయలేదు, యాత్రలకు వెళ్ళి మరొక మరొక ఇబ్బందులు చేయలేదు, అవన్నీ అమంగళం అంతా కూడా మనకి మంగళకరం అవుతుంది. ఆ రోజు కూడా తొలగిపోయి 365 రోజులు కూడా మన ఇంటిలో మంగళకరమైనటువంటి దీపాన్ని వెలిగించాము అనేటువంటి విషయాన్ని మీరు ఎప్పుడైతే వెలిగిస్తారో వెను వెంటనే మీ ఖాతాలో అది జమ అయిపోతుంది. ఏ విధంగా మన సెంగ్ కొట్టంగానే ఏ విధంగా 3 సెకండ్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుందో, అక్కడ మీరు ఇక్కడ వెలిగించారో లేదో వెంటనే అక్కడికి మనకి పుణ్యము ట్రాన్స్ఫర్ అయిపోతుంది, మన ఇంట్లో అమంగళం తొలగిపోతుంది, మంగళకరం అంతా కూడా ఏర్పడుతుంది. అలానే ప్రకృతి సైతము కూడా ఈ చలికాలంలో ఎన్నో కీటకాలు పాపం చలికి బాధపడుతూ ఉంటాయి. రేపు మనం వెలిగించేటువంటి దీపం ద్వారా వచ్చే హీట్ అయితే వేడైతే ఉందో, రేడియేషన్ ఏదైతే ఉందో అది ప్రకృతి సంహరిస్తుంది, ప్రకృతిలో ఉండే కీటకాలు అది సంరక్షిస్తుంది అన్నమాట. కాబట్టి అటు జీవులను రక్షించేటువంటి పుణ్యం కూడా మన ఖాతాలో పడుతుంది. అలానే కార్తీక పౌర్ణమి రేపు చంద్రుడు 16 కళల్లో ఉన్నటువంటి ఒక్కొక్క రోజు ఈ యొక్క కార్తీక పౌర్ణమి అన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు ఏంటంటే ఆయన మొత్తం 16 షోడశ కళా పరిపూర్ణుడు చంద్రుడు. షోడశ అంటే 16 రకాల కళలతో విరాజిల్లుతూ ఉంటాడు చంద్రుడు ఎప్పుడూ కూడా. ఆయన పూర్తి కళలు వచ్చేది ఎప్పుడంటే కార్తీక పౌర్ణమి రోజు వస్తాయి. మిగతా రోజుల్లో 14 కళలు, 13 కళలు, 14 కళల్లోనే ఆయన ఆగిపోతూ ఉంటాడు అన్నమాట. కానీ పరిపూర్ణమైనటువంటి ఆయనకు ఎన్ని కళలు అయితే ఉన్నాయో అన్ని కళలను కూడా సంతరించుకుని ఆపాదించుకునేటువంటి ఏకైక రోజు కార్తీక పౌర్ణమి. రేపు ఆ చంద్రుడు అలా ఉండగా ఆకాశంలో మనం దీపారాధన చేసుకోవటం వల్ల ఆయనకు సంబంధించిన 16 యొక్క కళలు కూడా మనకు కూడా ఆశించి మనము కూడా చక్కగా జీవితంలో ఆయురారోగ్యంతో వర్ధిల్లుతాం అన్నమాట. అలా ఒక కార్తీక పౌర్ణమి రోజు చెప్పుకుంటూ పోతే ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఒక ముక్కార్తీక నవమలే కాదు, ఇంకా ఎన్నో ఎన్నో విశేషాలు కార్తీక పౌర్ణమి రోజు చేసేటువంటి ప్రతి పనికి కూడా మనకి ఉంటుందన్నమాట. రేపు ఈ సందర్భంగా మీరు బ్రాహ్మణులకు భోజన దానం చేసుకోవచ్చు, దీపదానం చేసుకోవచ్చు. దీపదానం చేయడం వల్ల ఏంటంటే మనము మనిషి అనేవాడు శాశ్వతం కాదు. మొన్న ఫస్ట్ రోజు మీకు చెప్పాను, మనిషి యొక్క ఆయుష్ ప్రమాణం ఎంత? 120 సంవత్సరాలు. 120 సంవత్సరాల తర్వాత ఈ మనిషి ఈ భూమి మీద ఉండడు అన్నమాట. అలా వెళ్ళిన తర్వాత మనిషి ఎవరు శాశ్వతం కాదు భూమి మీద ఉండడు. అలా వెళ్ళిన తర్వాత మనకి ఈ యొక్క అంతరిక్షంలో వెళ్ళినప్పుడు అంతరిక్షంలో ఎలా ఉంటుంది, లోపలంతా కూడా చాలా చీకటిగా ఉంటుంది, చిమ్మ చీకటిగా ఉంటుంది అనమాట. ఆ చీకటిలో మనం ప్రయాణం చేయగలుగుతామా? చేయలేం. చీకటి అంటే అందరికీ భయం అన్నమాట. ఆ భయాన్ని తొలగింప చేయడానికి, ఆ చీకటిలో నుండి వెలుగుల్లోకి మనం పంపించడానికి మీరు భూమి మీద మీరు బతికి ఉన్నప్పుడు చేసేటువంటి కార్తీక మాసంలో చేసినటువంటి దీపదానం ఏదైతే ఉందో అది మనకు ఉపయోగపడి ఆ రోజు మీకు ఒక వెలుతురు, ఒక టార్చ్ లైట్ లాగా ఉపయోగపడి మిమ్మల్ని గమ్యం చేరుస్తుంది. ఆకాశం అంటే మన యొక్క తుది పయనంలో అది మనల్ని ఉపయోగపడుతుంది అన్నమాట. అలా కార్తీక స్నానము, కార్తీక దానము, కార్తీక మంత్రము, శివనామ స్మరణ, శివ దర్శనము, అనేక రకమైన శుభాలు మనకి చేకూరుస్తుంది. మనం ఈ కార్తీక మాసం అంతా కూడా 30 రోజులు కూడా ఒక హారం, ఒక వజ్రాల హారం అయితే దాంట్లో మనకి గురువు అనేది ఉంటుంది, డాలర్ ఒకటి ఉంటుంది. అదే ఈ కార్తీక పౌర్ణమి అంటే గురువు లాంటిది అన్నమాట. ఒక మాల, జపమాల అయితే జపమాలలో గురుస్థానం ఏదైతే ఉందో ఆ గురుస్థానమే ఈ కార్తీక పౌర్ణమి. అది అత్యంత విశేషమైనటువంటి పర్వదినం. అందులో మన అదృష్టం వల్ల ఈసారి ఏమైందంటే అది శుక్రవారం వచ్చింది. వారంతో కూడా అంటే వారాన్ని బట్టి కూడా కొద్దిగా దానికి శక్తి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. అమావాస్య ఆదివారం వచ్చినా మంగళవారం వచ్చినా దాని శక్తి పెరుగుతుంది మామూలు అమావాస్య కంటే కూడా. అలానే ఈ కార్తీక పౌర్ణమి శుక్రవారం రావడం వల్ల ఏమైందంటే దాని శక్తి మరింత పెరిగింది. పెరిగి రేపు అమ్మవారు కూడా విశేషంగా ఉంటుంది. రేపు ఆ తల్లి కూడా 16 కళలతో కూడా ఆ అమ్మవారు విరాజిల్లుతూ ఉంటుంది. కాబట్టి అమ్మవారిని మనం దర్శించుకొని శక్తి ఉన్న పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి ఆ తల్లి యొక్క దివ్య మంగళ స్వరూపం దర్శించుకోండి. మీ శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా అమ్మవారికి పుష్పమాలలు, ఇంట్లో ఉన్నటువంటి పూలు అన్ని కూడా అల్లుకొని వచ్చి ఆ తల్లికి సమర్పించుకోవడం వల్ల మనము సంపూర్ణమైనటువంటి సుమంగళి తత్వాన్ని కూడా మనము పెంపొందించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రేపు అందరూ కూడా కార్తీక వ్రతాన్ని చక్కగా ఆచరింపజేసి శివానుగ్రహాన్ని అందరూ కూడా పొందండి. శుభం భూయాత్.